ప్రభుత్వ వైద్య సేవలపై ఇతర శాఖల అధికారుల పెత్తనాన్ని సహించబోమని గోదావరిఖని ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ వైద్యులు చెప్పారు. ప్రభుత్వ హాస్పిటల్లో పర్యవేక్షణ బాధ్యతలను ఇతర శాఖల అధికారులకు అప్పగిస్తూ ఇటీవల నల్గొండ జిల్లా కలెక్టర్ జారీ చేసిన ఉత్తర్వులను ప్రభుత్వ హాస్పిటల్ వైద్యులు తీవ్రంగా ఖండించారు. ఈ మేరకు శుక్రవారం హాస్పిటల్ ప్రాంగణంలో నర్సింగ్, మెడికల్ స్టాఫ్తో కలిసి నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. నల్ల బ్యాడ్జీలు ధరించి నల్గొండ కలెక్టర్ ఇచ్చిన ఉత్తర్వులకు వ్యతిరేకంగా పెద్ద పెట్టిన నినాదాలు చేశారు. వైద్య సేవల పట్ల ఎలాంటి అవగాహన లేని తక్కువ క్యాడర్ అధికారులను పర్యవేక్షణకు కేటాయించడం సరైంది కాదని ముక్త కంఠంతో ఖండించారు. తక్షణమే ఈ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు.
మొన్న 25th రోజు నల్గొండ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో కలెక్టర్ విజిట్ చేయడం జరిగింది. అక్కడ విజిట్ చేసిన తర్వాత ఒక 45 రోజుల ప్రకారము ఒక షెడ్యూల్ ప్రకటించారు. అది డాక్టర్స్ కంటే తక్కువ ర్యాంక్ ఉన్న వాళ్ళు వచ్చి హాస్పిటల్ విజిట్ చేసేసి దీనికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చరు, డాక్టరు, వైద్య సిబ్బంది ఉన్నారా లేదా చూస్తున్నామని చెప్పారు. కానీ మేము దీనికి వ్యతిరేకంగా ప్రోటోకాల్ పాటించట్లేదు. వాళ్ళు తక్కువ క్యాడర్, డాక్టర్స్ కంటే ప్రొఫెసర్స్ కంటే తక్కువ క్యాడర్. ఏదైనా ఫీడ్బ్యాక్ తీసుకోవాలనుకుంటే మా డాక్టర్స్ నుండి తీసుకోవాలి, మా వైద్య సిబ్బంది నుండి తీసుకోవాలి, మా సూపరింటెండెంట్ నుండి తీసుకోవాలి, మా ప్రొఫెసర్స్ నుండి తీసుకోవాలి. కానీ వాళ్ళకి ఎవరో వైద్యం తెలియదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎట్లా ఉండాలో తెలియదు. వాళ్ళందరి నుండి ఫీడ్బ్యాక్ తీసుకోవడం అనేది మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము అండ్ ఖండిస్తున్నాము. వాళ్ళ పెత్తనం అనేది నశించాలి. ఎందుకంటే వాళ్ళు ఒక్కరోజు వచ్చేసి ఫీడ్బ్యాక్ ఇవ్వడం కాదు, ఇక్కడ అనుభవించే వాళ్ళ డాక్టర్ల నుండి కానీ అండ్ డాక్టర్ల కంటే పెద్ద ఉన్న సూపరింటెండెంట్స్ నుండి కానీ ఫీడ్బ్యాక్ తీసుకొని కావాల్సిన పేషెంట్ కావాల్సిన మౌలిక వసతులు అండ్ డాక్టర్స్ కావాల్సిన మౌలిక వసతులు కల్పించాలని మేము కోరుచున్నాము. ఈ పెత్తనం ఇట్లానే ఉంటే కనుక ప్రతి ఒక్కరూ వచ్చేసి డాక్టర్స్ పై అజమాయిషీ చేస్తారు. మేము చాలా సిన్సియర్గా పనిచేస్తున్నప్పటికీ కూడా వాళ్ళ ఫీడ్బ్యాక్ అనేది మేము అంగీకరించము. మా వైద్య సిబ్బంది నుండి ఇది తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము, ఖండిస్తున్నాము. వాళ్ళ పెత్తనంను మేము అంటే పెత్తనం చలాయించడాన్ని మేము ఎట్టి పరిస్థితులను యాక్సెప్ట్ చేయలేము, అంగీకరించము. కావాలంటే వాళ్ళు చేయమని చెప్పండి, జేసీ జాయింట్ కలెక్టర్ గారు రమ్మనండి, లేకపోతే కలెక్టర్ గారు వచ్చి మా హాస్పిటల్ను విజిట్ చేసేసి కావాల్సిన వసతులు కల్పించాలని మేము కోరుతున్నాము. మా టీటీజీ ప్రభుత్వ వైద్యుల టీచింగ్ వైద్యుల సంఘం తరపున నుండి మా వైద్య సిబ్బంది నుండి దీన్ని తీవ్రంగా ఖండిస్తూ మేము ప్రొటెస్ట్ చేస్తున్నాము. నల్ల బ్యాచ్లు తీసుకుంటున్నాము. అది వెనక్కి తీసుకోవాలి. ఏదైతే లోకల్ జీవో సర్క్యులర్ ఇష్యూ చేస్తారో అది వెనక్కి తీసుకునేంత వరకు కూడా మేము ప్రొటెస్ట్ చేస్తాము అండ్ తీవ్రంగా ఖండిస్తున్నాము. డాక్టర్ల ఐక్యత వర్ధిల్లాలి, మా వైద్య సిబ్బంది ఐక్యత వర్ధిల్లాలి. ఇది ఏంటంటే పేషెంట్కి మంచి జరగ.
Okay. I'm Doctor Farid, Assistant Professor of General Surgery in Ramagundam General హాస్పిటల్లో. 20వ తారీఖు నాడు నల్గొండలో జరిగిన సంఘటన, జిల్లా కలెక్టర్ గారు వచ్చి హాస్పిటల్ని పరిశీలించడం జరిగింది. పరిశీలించిన తర్వాత ఒక 45 రోజుల వరకు ఇతర శాఖల అధికారులను పర్యవేక్షించడం కోసం జనరల్ ఆసుపత్రికి ఒక షెడ్యూల్ వేయడం జరిగింది.
తర్వాత ఇతర శాఖ అధికారులు మనకన్నా తక్కువ క్యాడర్ ఉన్న వాళ్ళు పర్యవేక్షించడం అనేది మాకు అసమ్మతంగా ఉంది. ఒక వే ఉంటుందన్నమాట. అంటే మా జిల్లా ఆసుపత్రికి కానీ మెడికల్ కాలేజ్ కానీ పర్యవేక్షించడానికి ఒక వే ఉంటుందన్నమాట. అది ఎవరైతే అడిషనల్ డిఎంఈ క్యాడర్ కానీ, లేకపోతే డిఎంఈ కానీ, లేకపోతే జాయింట్ సెక్రటరీ కానీ వచ్చి పర్యవేక్షించడం జరుగుతుంది అనమాట. కానీ మా ఏమీ శాఖ వైద్యం గురించి తెలియని, వైద్య శాఖ గురించి తెలియని వాళ్ళని మన డిపార్ట్మెంట్కి, అంటే వైద్యుల డిపార్ట్మెంట్కి వేయడం, పర్యవేక్షించడం అనేది అది బాగలేదు. సో దానిని మేము ఖండిస్తున్నాము. ఇది టీటీజీడీఏ నుంచి మేము ఖండిస్తున్నాము.
ఈ నిరసన కార్యక్రమంలో వైద్యులు రాజు, ఫరీద్ తదితర వైద్యులతో పాటు నర్సింగ్ స్టాఫ్, మెడికల్ సిబ్బంది పాల్గొన్నారు.